రాజకీయంగా అధికారం కోల్పోయి ఇప్పటికే అనేక రకాలైనటువంటి కేసులు ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీలో చాలా కాలం పాటు సెకండ్గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇబ్బందులు సృష్టించబోతున్నాడా, ఆ పార్టీ కొంప కోల్చబోతున్నాడా అనే అనుమానాలు వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. తాజాగా మద్యం కుంభకోణానికి సంబంధించి విజయసాయిరెడ్డి సాక్షిగా పిలవడం అనేది, ఆయన ఇప్పటికే ఆ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తానంటూ సిఐడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అంతేకాకుండా అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి రాజ్ కసిరెడ్డి, అంటే IT సలహాదారుగా ఉండేటటువంటి రాజ్ కసిరెడ్డి ఈ కర్త కర్మ క్రియ అన్నిటిలోని, అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి కర్త కర్మ క్రియ అన్నీ కూడా రాజ్ కసిరెడ్డి, అతనికి సంబంధించిన వివరాలు నేనే చెప్తానంటూ స్వచ్ఛందంగానే విజయసాయిరెడ్డి ఒక ప్రకటన జారీ చేయడము, ఇప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాల్లో సాక్షిగా విజయసాయిరెడ్డిని పిలవడం అనేది ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగా మారింది. మొత్తం మీద ఈ గుట్టు అంటే తీగలాగితే మొత్తం అంతా కూడా వెల్లడైనట్టుగా, డొంక కదిలినట్లుగా ఈ మద్యం కుంభకోణం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్నటువంటి అతిపెద్ద కుంభకోణంగా పోలీసు వర్గాలు, అటు తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇది దాదాపు కొత్త డిస్టిలరీలకి పర్మిషన్లు ఇవ్వడం కావచ్చు, కొత్త బ్రాండ్లను ప్రవేశపెట్టడం కావచ్చు, అంతే అంతా ఆన్లైన్లోకి వచ్చేసినటువంటి పరిస్థితుల్లో కూడా క్యాష్ రూపంలో ట్రాన్సాక్షన్స్ అమ్మకాలు జరగడం కావచ్చు, ప్రతిరోజు అంటే దాదాపు నెలకి అరవై కోట్ల రూపాయల మేరకు ఈ దారి మళ్ళింది, దీంట్లో వసూళ్ల రూపంలో అక్రమంగా దారి మళ్ళింది అనేటటువంటిది. ఓవరాల్గా మూడు వేల కోట్ల రూపాయల మేరకు ఈ కుంభకోణం ఉంటుంది అనేది. ఇది అసలు ప్రధానమైనటువంటి లబ్ధిదారు ఎవరు, ఈ మొత్తాన్ని ఎవరికి చేరవేశారు, క్యాష్ రూపంలో జరిగినటువంటి ట్రాన్సాక్షన్లో కమిషన్ల రూపంలో వచ్చినటువంటి దాన్ని క్యాష్ హ్యాండ్లర్స్ కావచ్చు. అయితే ఓవరాల్గా దీన్ని సూపర్వైజ్ చేస్తూ మొత్తం నిధుల్ని మ మళ్లించడానికి కానీ లేదంటే తరలించడానికి కానీ ప్రధాన పాత్ర పోషించినటువంటి రాజ్ కసిరెడ్డి అనేది వ్యక్తిగా ఉన్నాడు అంటూ విజయసాయిరెడ్డి చెప్పడము, రాజ్ కసిరెడ్డికి సంబంధించి హైదరాబాద్లో అతనికి సంబంధించినటువంటి సమీప బంధువులు కావచ్చు, IT కంపెనీలు కావచ్చు, తర్వాత హాస్పిటల్స్ కావచ్చు, రిసార్ట్స్ కావచ్చు, వీటన్నిటి చుట్టూను కూడా వీళ్ళు అంతా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ సిఐడీలు ప్రత్యేకించి ఎంక్వైరీలు చేయడము, తర్వాత రాజ్ కసిరెడ్డికి ఇప్పటికే నాలుగు సార్లు నోటీసులు ఇవ్వడము, అయినా కూడా రాకపోవడంతో ఇప్పుడు విజయసాయిరెడ్డి నుంచి ఒక పక్క సాక్ష్యాధారాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత కేసును బిల్డప్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసుతోటే విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, రాజ్యసభకి రాజీనామా చేశారు, తాను ఆల్మోస్ట్ అప్రూవర్గా మారుతున్నాను అనేటటువంటి సంకేతాలు ఇచ్చారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి అక్రమాలు కుంభకోణాలకు సంబంధించి కానీ సంపూర్ణమైనటువంటి అవగాహన సమాచారము విజయసాయి రెడ్డి దగ్గర ఉండేటటువంటి అవకాశం ఉంది కనుక ఇక్కడ కేవలము మద్యం కుంభకోణంతో విజయసాయి రెడ్డి పరిమితమవుతాడా సాక్షిగా, లేదంటే నెంబర్ టూగా అన్ని కేసుల్లోనే తను ఇరికిస్తున్నారు కనుక తాను అప్రూవర్గా మారుతూ అసలు వాస్తవాలు ఏంటి అని బయటపెట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని బలి చేయబోతున్నాడా? ఏదేమైనా నిందితుడి నుంచి సాక్షిగా మారడం అనేది విజయసాయి రెడ్డి రాజకీయ ప్రస్థానంలో ఒక మలుపుగా కనిపిస్తోంది. ఇది చూసాం మనం ప్రధానమైనటువంటి వార్తగా. అంటే విజయసాయి రెడ్డికి సిట్టు నోటీసులు, మద్యం కుంభకోణంలో సాక్షిగా పిలుపు, రాజ్ కసిరెడ్డి కర్త కర్మక్రియ అని ఇప్పటికే ప్రకటించిన విజయసాయి రెడ్డి గతంలోనే వివరాలన్నీ చెప్తానన్నాడు. ఇప్పుడు ఏం వివరాలు చెప్తాడు? దాంట్లో కేవలం రాజ్ కసిరెడ్డితోటే ఆగిపోతుందా? ఈ మనీ మొత్తం మనీ లాండరింగ్ జరిగినటువంటి తీరు కానీ ఇదంతా పెద్ద తలకాయలకు కూడా చుట్టుకుంటుందా అనేది వేచి చూడాల్సినటువంటి పరిణామంగానే ఉంది. అయితే రాజ్ కసిరెడ్డి కొంత మొత్తాన్ని మాత్రము సినిమా రంగంలో పెట్టుబడులుగా పెడుతూ కొన్ని నేషనల్ అంటే పాన్ ఇండియా సినిమాలు తీశారనేది, ఇది అధినేతకు తెలిసి జరిగిందా లేదంటే స్వయంగానే ఈ అక్రమాలకు పాల్పడుతూ ఈ నిధిని మళ్లించాడా? ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా విజయసాయి రెడ్డి దగ్గర ఉండే అవకాశం ఉందని సిఐడి అభిప్రాయపడుతుంది. ఏదేమైనప్పటికీ విజయసాయి రెడ్డి అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇంటి ఇంటి గుట్టు లంకా చేటు అన్నట్టుగా ఆ ఇంట్లో ఉండేటటువంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నటువంటి కుంభకోణాల గుట్టు బయటపెడితే కనుక జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళకి రాజకీయంగానే కాకుండా చట్టపరంగా కూడా చిక్కులు తలెత్తేటటువంటి వాతావరణం ఖచ్చితంగా కనిపిస్తోంది.